నమస్కారం. ఈరోజు ఖగోళంలో శుక్రుడి సంచారంలో మార్పు జరుగుతోంది. ఈరోజు అర్ధరాత్రి 1:15 సమయంలో శుక్రుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మళ్ళీ మార్చి 2వ తేదీ శుక్రుడు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే అప్పటి వరకు శుక్రుడు కుంభరాశిలోనే ఉంటాడు. శుక్రుడి సంచారంలో మార్పు జరుగుతోంది కాబట్టి, ఈరోజు ఖగోళంలో శుక్రుడి సంక్రమణం జరుగుతోంది కాబట్టి, శుక్రుడు కుంభరాశిలోకి వస్తున్నాడు కాబట్టి, ఈ సంక్రమణం విశేషంగా యోగించాలంటే ద్వాదశ రాశుల వాళ్ళు శుక్రుడి అనుగ్రహం కోసం కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ఈ శుక్రుడి సంచారంలో మార్పు కొన్ని రాశులకు అనుకూల ఫలితాలు ఇస్తుంది, కొన్ని రాశులకు వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది. అనుకూల ఫలితాలు ఇచ్చే రాశులు ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి, ప్రతికూల ఫలితాలు ఇచ్చే రాశులు ప్రతికూల ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి శుక్రుడి కుంభ సంక్రమణం సందర్భంగా శుక్రుడి అనుగ్రహం కోసం కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ప్రధానంగా మాత్రం అందరూ దీపారాధన చేశాక శుక్రుడికి సంబంధించిన ఒక సులభమైన శక్తివంతమైన మంత్రాన్ని 20 సార్లు చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం ఘం శుక్రాయ నమః. జాతకంలో శుక్రమహాదశ ఎవరికైనా 20 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి శుక్రమంత్రం 20 సార్లు చదువుకోవాలి. అలాగే స్నానం చేసే నీటిలో శుక్రుడి అనుగ్రహం కోసం సువాసన కలిగినటువంటి పుష్పాలు కొన్ని కలుపుకొని ఆ నీటితో స్నానం చేయటం, లేదా పన్నీరు కొద్దిగా నీళ్ళలో కలుపుకొని ఆ నీటితో స్నానం చేయటం, కుంకుమ పువ్వు పొడి కొద్దిగా నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేయటం చేయాలి. అంటే శుక్రుడికి సుగంధ ద్రవ్యాలంటే ప్రీతిపాత్రం కాబట్టి సుగంధ ద్రవ్యాలు కలిపిన నీటితో ఈరోజు స్నానం చేస్తే నవగ్రహాల్లో శుక్రుడి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అలాగే శుక్రుడి సంచారంలో మార్పు జరుగుతోంది కాబట్టి ఈరోజు ఒక ప్రత్యేకమైన దానాన్ని ఏ రాశి వాళ్ళైనా ఇచ్చుకోండి, ఏ నక్షత్రం వాళ్ళైనా ఇచ్చుకోండి. దానివల్ల శుక్రుడు విశేషంగా యోగిస్తాడు. ఆ దానం ఎలా ఇవ్వాలంటే ఒక అరటి ఆకు తీసుకొని ఆ అరటి ఆకులో 1 కేజీ బియ్యం ఉంచి, తెల్లటి వస్త్రాలు ఉంచి, ఒక పన్నీరు సీసా ఉంచి ఎవరైనా బ్రాహ్మణుడికి ఈ దానం ఇవ్వండి. ఇది కూడా శుక్రహోరలో ఇస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. శుక్రవారం శుక్రహోర ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో, ఈ 3 సమయాల్లో ఉంటుంది. ఈ 3 శుక్రహోరా కాలాల్లో ఏ సమయంలోనైనా ఈ దానం ఇవ్వటం ద్వారా శుక్రుడి అనుగ్రహం వల్ల విశేషమైన శుభ ఫలితాలు చేకూరుతాయి. సహజంగా జ్యోతిష శాస్త్రపరంగా శుక్రుడు దాంపత్య జీవితానికి ప్రాతినిధ్యం వహిస్తాడు, వివాహ సంబంధమైన వ్యవహారాలకు ప్రాతినిధ్యం వహిస్తాడు. కాబట్టి వివాహ దాంపత్య సమస్యలన్నీ తొలగింపజేసుకోవటానికి ఈ దానం విశేషంగా సహకరిస్తుంది. అలాగే శుక్రుడు సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో అద్భుతంగా రాణించటానికి కూడా సహకరిస్తాడు. కాబట్టి సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో రాణించడానికి కూడా ఈ దానం విశేషంగా సహకరిస్తుంది. అలాగే ఈరోజు ఉపవాసం ఉంటే మంచిది.
శుక్రుడికి ప్రీతి కోసం ఉపవాసం ఉండి రాత్రికి పాలతో చేసినటువంటి పరమాన్నాన్ని మాత్రమే ఆహారంగా స్వీకరించాలి. దీన్ని శుక్ర ఉపవాసం అంటారు. దానివల్ల శుక్రుడు తొందరగా యోగిస్తాడు, విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. అలాగే గోమాతకు నానబెట్టిన అలసందలు అంటే బొబ్బర్లు ఆహారంగా తినిపించినా కూడా శుక్రుడి బలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. జ్యోతిష శాస్త్రంలో ప్రతి గ్రహానికి అధిష్టాన దేవతలు ఉంటారు. శుక్రుడికి అధిష్టాన దేవత రాజరాజేశ్వరి దేవి, అంటే లలితా అమ్మవారు. కాబట్టి ఈరోజు లలితా సహస్రనామ స్తోత్రం వింటే చాలా మంచిది, లేదా రాజరాజేశ్వరి అష్టకాన్ని వింటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోవటం, ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం వెలిగించుకోవటం ద్వారా కూడా శుక్రుడి అనుగ్రహానికి పాత్రలై సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ప్రధానంగా ఖగోళంలో శుక్రుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ శుక్రుడి కుంభ సంక్రమణం యోగించాలంటే అందరూ కూడా దీపం పెట్టాక ఏ మంత్రాన్ని 20 సార్లు చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం ఘం శుక్రాయ నమః మంత్రం జపించుకోండి, శుక్రుడిని ప్రసన్నం చేసుకోండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.